హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు తిరుపతి వడ ఎలా తయారు చేయాలో చూద్దాము. శ్రీవారికి ఎంతో ఇష్టమైన ఈ తిరుపతి వడని ఈ నవరాత్రుల్లో కనీసం ఒక్కసారైనా ప్రిపేర్ చేయండి. చాలా రుచిగా ఉంటుంది. దీంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా హెల్త్కి కూడా చాలా మంచివి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందు మనము ఒక బౌల్ తీసుకొని దీంట్లో మినుములు వేసుకోవాలి. ఒక కప్ నిండా, అంటే అదే పొట్టు మినపప్పు వేసుకోవాలి. చూడండి, ఇది ఫుల్ది అనమాట. అంటే దీంట్లో హాఫ్ అయింది కూడా కట్ అయింది కూడా ఉంటుంది. ఈ ఫుల్ ఉన్న మినుములు మాత్రం మనము ఒక 8 అవర్స్ ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. అప్పుడే అవి మెత్తబడతాయి అన్నమాట. నేను నైట్ నానబెట్టుకుంటున్నాను. దీంట్లో కొన్ని రాళ్ళు కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయి, అంటే మట్టి పిల్లలు లాంటివి. ఒకసారి క్లీన్ చేసుకోండి, చూసుకోండి నానబెట్టే ముందే. ఈ విధంగా ఒక 2-3 సార్లు మంచిగా కడుక్కున్న తర్వాత ఇవి మునిగేలా నీళ్లు వేసి ఉంచుకోవాలి. మూత పెట్టేసి రాత్రంతా ఉంచుకున్నాను. ఈ విధంగా రాత్రంతా నానబెట్టిన తర్వాత చూడండి, మార్నింగ్ ఇలా అయ్యాయి అన్నమాట. అంటే 8 to 10 hours మనకి టైం పడుతుంది ఇవి నానడానికి. తర్వాత వీటిని మనము ఒక చిల్లుల గిన్నెలో వేసుకొని ఆ నీళ్ళంతా కూడా వడగట్టుకోవాలి. నీళ్ళు ఏమాత్రం ఉండకూడదు. అలా వీటిని మనము రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ఒక 2 స్పూన్ల మిరియాలు వేసుకోవాలి. చూడండి, ఒక టేబుల్ స్పూన్తో ఒక 2 స్పూన్స్ మిరియాలు, తర్వాత ఒక 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత అదే స్పూన్లో కొద్దిగా హింగ్ ఖచ్చితంగా వేసుకోవాలి, అప్పుడే రుచి వస్తుంది దీనికి, స్మెల్ కూడా బాగా వస్తుంది. తర్వాత ఒక హాఫ్ స్పూన్ కంటే కొద్దిగా తక్కువ ఉప్పు వేసి వీటిని మంచిగా మనము మిక్సీ పట్టేసుకోవాలి. అంటే రఫ్గా, మరీ మెత్తగా అవ్వకూడదు ఇది పొడి. చూడండి, ఈ విధంగా రఫ్గా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లో సపరేట్గా ఉంచుకుందాము. ఇప్పుడు అదే మిక్సీ జార్లో నానబెట్టుకున్న మినుములని వేసుకోవాలి. వేసుకొని దీన్ని కూడా అంటే బరకగా పేస్ట్ చేసుకోవాలి. మరి ఫైన్ పేస్ట్ చేసుకోకూడదు, కొద్దిగా రఫ్గా ఉండాలి. ఆ విధంగా పేస్ట్ చేసుకోవాలి. ఇంకా నీళ్ళు ఏమాత్రం యాడ్ చేసుకోకూడదు. చూడండి, ఈ విధంగా అవ్వాలన్నమాట. ఇలా మొత్తం మనము మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా అయ్యింది. ఇప్పుడు దీనిలో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మసాలా ఉంది కదా, మిరియాలు, జీలకర్ర, తర్వాత హింగు, ఉప్పు, దీన్ని కావాల్సిన క్వాంటిటీ వేసుకోవాలి. అంటే మనం తినగలిగే ఘాటుకు సరిపడా వేసుకోవాలి. ఎప్పుడైనా 2 స్పూన్స్ మిరియాలకి 1 స్పూన్ జీలకర్ర సరిపోతుంది.
మిరియాలు కొద్దిగా ఎక్కువగానే ఉండాలి, అప్పుడే మనకి ఇవి మంచి స్మెల్, మంచి రుచి వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. అందరూ కూడా ఈ తిరుపతి వడ చాలా మటుకు ఇష్టపడతారు, చాలా రుచిగా కూడా ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్లో చేస్తే మీకు ఇవి కొద్దిగా క్రిస్పీగా కూడా ఉంటాయి. అంటే కొంతమందికి మెత్తగా ఇష్టపడరు అనమాట. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక హాఫ్ స్పూన్ కార్న్ఫ్లోర్ కానీ బియ్యం పిండి కానీ వేసుకోండి. వేసేసి కలిపేసుకోండి. ఇలా చేస్తే మీకు లైట్గా క్రిస్పీగా అవుతాయి పైన. ఈ విధంగా కార్న్ఫ్లోర్ వేసి మంచిగా కలుపుకున్న తర్వాత చూడండి, ఒక చిన్న బౌల్లో కొద్దిగా వాటర్ చేతితో తడుపుకొని దీన్ని చిన్న బాల్స్లా తయారు చేసుకోవాలి. మీడియం సైజులో చేసుకుంటున్నాను నేను. మరి పెద్ద పెద్దగా చేస్తే ఏమవుతుందంటే మనకి ఎక్కువ ఇవి తినలేము, ఒకటి రెండు తింటే సరిపోతుంది, వేస్ట్ అయిపోతుంది. మనకు తిరుపతిలో దొరికేవి చాలా పెద్దగా ఉంటాయి, కానీ ఇవి మనం ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి చిన్న సైజులో కొద్దిగా పల్చగా ఒత్తుకున్నామంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. అంతేకాకుండా క్రిస్పీగా కూడా అవుతాయి. మెత్తగా కావాలనుకుంటే కొద్దిగా మందంగా ఒత్తుకోండి, కొంచెం క్రిస్పీగా కావాలనుకుంటే కొద్దిగా ఈ విధంగా కార్న్ఫ్లోర్ వేసుకొని కొద్దిగా పల్చగా ఒత్తుకోండి. ఆయిల్ కవర్ తీసుకొని దానికి ఫస్ట్ కొద్దిగా ఆయిల్ ఉంది ఆల్రెడీ, అందుకని నేను అప్లై చేయలేదు. లేకపోతే ఒక చుక్క ఆయిల్ అప్లై చేసి ఇలా చేతిని తడి చేసుకుంటూ ఇలా ఒత్తుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా కొద్దిగా పలచగానే ఒత్తుకోవాలి. ఈ విధంగా చేస్తే మీకు 1 వీక్ 10 డేస్ అయినా కూడా ఇవేమీ ఖరాబ్ కాకుండా మంచిగా ఉంటాయి ఈ వడలు అనేవి. చూడండి, ఈ విధంగా తీసేసి మనం నూనెలో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ పై ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకున్నాను. కొద్దిగా మీడియం వేడి అయిన తర్వాత ఇలా నెమ్మదిగా వేసుకోవాలి. ఇవి మాత్రము ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే మనము ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మీకు లోపలి దాకా మంచిగా ఫ్రై అవుతాయి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి, చాలా రుచిగా కూడా ఉంటాయి, క్రిస్పీగా అవుతాయి, చాలా బాగుంటాయి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చూడండి, ఈ విధంగా 2 సైడ్స్ మనము నెమ్మదిగా టర్న్ చేసుకుంటూ మంచిగా వీటిని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో చేసుకుంటే ఇవి పైన మాత్రం అవుతాయి, లోపల మాత్రం సరిగ్గా అవ్వవు. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిది. వర్షాకాలంలో, చలికాలంలో దీంట్లో వాడే మనము ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనకి గొంతు కూడా సాఫ్గా అవుతుంది. ఈ మినుములు మనకి బలం కూడా. చూడండి, చాలా బాగా వచ్చాయి. ఈ విధంగా మనము రెడీ చేసుకుని చిల్లుల గిన్నెలో వేసుకుంటే నూనె అంతా కూడా పోతుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. చూడండి ఎలా వచ్చాయో.
ఈ విధంగా అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. చాలా రుచిగా వచ్చాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కావాలంటే కొద్దిగా తగ్గించుకోవచ్చు, మీకు మిరియాల ఘాటు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. కానీ నేను వేసిన క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతుంది. 2 మిరియాలు, 1 జీలకర్ర వేసుకుంటే కరెక్ట్గా మంచి టేస్ట్ వస్తాయి. Thank you for watching.